అత్తయ్య ఇంకా పడుకొని ఉన్నారేంటి? లేవండి, షాపింగ్కి వెళ్దాము ఈరోజు. అత్తయ్య లేవండి. ఎందుకే, ఏం షాపింగ్? మామూలుగా అత్తయ్య వాళ్ళు వచ్చారు కదా, షాపింగ్కి వెళ్దామన్నారు అత్తయ్య. లేవండి, అందరం కలిసి వెళ్దాం సరదాగా. శారీస్ బాగున్నాయంట అత్తయ్య షాపింగ్ మాల్లో, కొత్త స్టాక్ వచ్చిందంట ఈరోజే లత ఫోన్ చేసి చెప్పింది. అవునా, సరే సరే, పోదాం పోదాం. ఏంటక్క ఇంకా పడుకోనున్నావా? స్నానాలు అయిపోయాయి, టిఫిన్లు అయిపోయాయి, టీలు అయిపోయాయి, మీరేంటి ఇంకా పడుకోనున్నారు? లేస్తున్నాను గాయత్రి, కొంత నైట్ అంతా నిద్ర పట్టలేదు గాయత్రి, ఏవేవో పిచ్చి పిచ్చి కళ్ళు వచ్చాయి. నీకు కలలు ప్రత్యేకంగా రావాల్సిన అవసరం ఏంది కాంతక్క, నువ్వే పెద్ద దయ్యానివి. ఏదో గులుగుతున్నావేంటే మనసులో గాయత్రి? అత్తయ్య మీరు రండి, నేను టిఫిన్ పెడతాను, మీరు స్నానం చేసి రండి. అప్పట్లోగా నేను టిఫిన్ రెడీ చేసి పెడతాను మీకు వేడివేడిగా. అందరం కలిసి వెళ్ళొద్దాం. గాయత్రి అత్తయ్య మీరు కూడా పిల్లల్ని రెడీ చేయండి. సరే లిల్లీ, చేస్తాను. ఏంటక్క నైట్ అంతా నిద్రపోనట్టు అలా పెట్టావు ఫేసు, నిద్రపోలేదా? లేదే, ఒళ్ళంతా ఎలాగో ఉంది, నిద్ర లేదు, మన్ను లేదు, మశానం లేదు. స్నానం చేస్తే అంతా సర్దుకుంటుంది, రండక్క.
ఏం కొంటావు డార్లింగ్ నువ్వు?
మీరు ఏం కొనిస్తే అది కొనుక్కుంటానండి.
ఆహా, అట్లనా?
అవును మరి, నా దగ్గర ఇక్కడ ఉంటాయి డబ్బులు? ప్రత్యేకంగా నా దగ్గర ఏమన్నా ఉన్నాయా? మీరు ఇస్తేనే కదండి నా దగ్గర ఉంటాయి.
నీకేం కావాలంటే అది కొనిస్తానులే. షాపింగ్ మాల్లో గోల్డ్ కావాలా, శారీస్ కావాలా, డ్రెస్సులు కావాలా?
నాకు గోల్డ్ ఏం అవసరం లేదు ఇప్పుడు, కానీ వేసుకోవడానికి డ్రెస్సులు కొన్ని తీసుకుంటానండి. అత్తయ్యకు 4 శారీస్, ఇంకేం కావాలంటే అది కొనివ్వాలి. కోడలు గురించి అత్త, అత్త గురించి కోడలు బాగానే ఆలోచిస్తారే, బాగుంది మీ అన్యోన్యత. నా కోడలు మనసు బంగారం.
లిల్లీ చూసావా ఎలా మెచ్చుకుంటుందో మీ అత్తయ్య?
అవునండి, ముందుకు ముందుకు చూసి నడిపించండి.
లేకపోతే నీ కళ్ళల్లో కళ్ళు పెట్టి చూస్తున్నానా? ఏ
చూడొచ్చులే ఇంటికి వెళ్ళాక కళ్ళల్లో కళ్ళు పెట్టి.
కాసేపు నేను డ్రైవ్ చేయనారా?
వద్దు బాబాయ్, కూర్చో, నువ్వు ప్రశాంతంగా కూర్చో.
మమ్మీ, నాకు చాక్లెట్లు బిస్కెట్లు అన్నీ కొనియాలి షాపింగ్ మాల్లో. అదేనే మరి, అదే షాపింగ్ మాల్లో చాక్లెట్లు బిస్కెట్లు కొనడానికేనే వెళ్తున్నాము. సిగ్గు లేకపోతే సరే, పళ్ళు గుచ్చిపోతున్నా ఎప్పుడు చాక్లెట్లు తింటానంటావు. నాకు చాక్లెట్ కావాలి, నాకు చాక్లెట్ కావాలి, డాడీ నాకు చాక్లెట్ ఇప్పేయమని చెప్పు డాడీ.
సైలెంట్గా ఉండు, నేను కొనిస్తానులే.
చాక్లెట్ నాకు కావాలి డాడీ.
విక్కీ, సైలెంట్గా కూర్చోమన్నాను కదా. షాపింగ్ మాల్లో బట్టలు అవి ఇవి ఉంటాయిరా వీళ్ళకు, లేడీస్కు సంబంధించినవి. మీ చాక్లెట్లు ఉండవు, మూసుకొని కూర్చోండి. వచ్చే దారిలో ఎక్కడన్నా చూసి కొనిస్తానులే.
మెల్లగా పోని నానా సంజు.
సరే మమ్మీ, మెల్లగానే పోతున్నాను.
లిల్లీ, నీకు ఇష్టమైన శారీస్ సెలెక్ట్ చేసుకో.
ఇవి బాగున్నాయండి పట్టు శారీస్.
చూసుకో, నీ దగ్గర లేని కలర్ ఏదైనా ఉన్నాయేమో చూసుకొని తీసుకో.
చూడండి మేడం, కాంచీవరం పట్టు శారీస్, బనారస్, కోరా సిల్క్ అన్నీ ఉన్నాయి మేడం మా దగ్గర. ప్యూర్ పట్టు మేడం. మీకు నచ్చిన కలర్స్, లేని కలర్స్ అంటూ లేవు మేడం. సూపర్ సూపర్ కలర్స్ ఉన్నాయి మేడం. మీకు ఇష్టమైన కలర్ ఎంచుకోండి మేడం.
ఇది చూడండి ఎలా ఉంది ఈ శారీ.
మా షాప్లో ప్రతి ఒక్క శారీ నచ్చకపోవడం అనేది ఉండదు మేడం. మీ కలర్కు తగ్గట్టుగా సెలెక్ట్ చేసుకున్నారు మేడం, సూపర్ ఉన్నది.
బాగుంది లిల్లీ, కలర్ నీకు సూపర్ ఉంటే తెలుసా?
ఓకే అండి, ఇంకా చూస్తాను, కానీ ఇది పక్కకు పెడదాము. బాగున్నాయండి శారీస్, బాగున్నాయి కానీ రేట్లు మాత్రం ఫుల్ ఉన్నాయండి.
అంత రేట్ ఏ ఉండవు మేడం, మంచి రేట్లలోనే ఉంటాయి మీకు. చూడండి, ఇంకా ఇంకా ఉన్నాయి చూడండి.
ఓకే, రేట్ ఎంతైనా పర్వాలేదండి, మంచి చూపించండి.
ఇంకా న్యూ మోడల్ ఉన్నాయి సార్, చూపిస్తాను.
ఇంకా తెస్తానంటున్నాడు, ఉండు లిల్లీ.
మనమే వేరే క్యాబిన్కి వెళ్ళి చూద్దాం పదండి. ఇవన్నీ కలర్స్ బాగున్నాయండి.
ఈ ఆడవాళ్ళతో ఇదే ఘోషనే, అన్ని చీరలు చూస్తారు, ఏదో ఒకటి సెలెక్ట్ చేయడానికి 2-3 గంటలు పడుతుంది. మా మగవాళ్ళు అయితే చిటికలో చేసుకొని వచ్చేస్తాం షాపింగ్. ఇంత ఇంత టైమింగ్ అసలు కేటాయించం తెలుసా.
ఇది చూడండి బాగుందా?
చాలా బాగుంది, ఇదే ఫైనల్ చేసేసి ఇంకా.
ఓకేనండి, ఇదే తీసేసుకుంటాను. గాయత్రి చూడు, నీకేం నచ్చింది నెక్లెస్? మా ఆయనకు అడుగుతక్క, నాకు తెలియదు దీని గురించి. ఫోన్ చేస్తాను, బయట ఉన్నారు పిల్లలతోని.
ఇదేంటి గాయత్రి ఫోన్ చేస్తుంది? హలో.
ఈ డిజైన్ నాకు నచ్చట్లేదు అంతగా, మీరు సెలెక్ట్ చేద్దురండి.
సరే వస్తాను. ఎన్నో ఫ్లోర్లో?
ఇది సెకండ్ ఫ్లోర్లో ఉందండి, రండి త్వరగా.
సరే సరే. అరే పిల్లలు, మీరు ఇక్కడే ఉండండి, నా మమ్మీ పిలుస్తుంది. మమ్మీని తీసుకొని మళ్ళీ ఇక్కడికే వస్తాను నేను, మీరు ఇక్కడే ఉండండి.
ఆడవాళ్ళకి తెలుస్తుందా? మొగనికి ఫోన్ చేస్తుంది సితారంగల్లా ఆడిది.
చెప్పండి మేడం, ఏం కావాలి?
ఉండండి, మా వాళ్ళకు బయట ఉన్న వాళ్ళకు ఫోన్ చేస్తుంది, లోపలికి వచ్చాక మాట్లాడతాము.
సరే మేడం, సరే చూసుకోండి.
అలాగే లిల్లీని సంజుని కూడా రమ్మని చెప్పు గాయత్రి. సరే అక్క, చెప్తున్నాను. ఇవి చాలా బాగున్నాయి అక్క డిజైను, చూసుకో, నీకు నచ్చింది చూసుకోవే.
ఏమైంది గాయత్రి?
ఇట్రండి, ఇది చూడండి, ఈ డిజైన్ చూడండి.
బాగున్నాయి కదా, తీసుకో, నీకు నచ్చింది. నాకేం తెలుస్తుంది. ఈ ఆడవాళ్ళ షాపింగ్కి వచ్చామంటే మన పని ఇంతే. ఇంకా
ఇది చూడండి ఎలా ఉందో.
సూపర్ ఉంది, తీసేసుకో, ఇదే తీసేసుకో. ఇంకా
నేను చెప్తున్నది అదే గాయత్రి, బాగుంది తీసుకో.
చూడండి మేడం, మీకు కూడా ఏమన్నా కావాలా?
నాకేమొద్దండి, నాకు చాలా ఉన్నాయి, ఇంట్లోనే ఉన్నాయి. ఆ ఇంట్లో ఉన్నాయి వేసుకోలేకపోతున్నానండి. చూడు లిల్లీ, ఇవి బాగున్నాయా? బాగున్నాయి అత్తమ్మ, చాలా బాగుంది డిజైను, తీసేసుకోండి. ఇంకేం ఆలోచిస్తున్నారు, అది బాగుంది డిజైను.
సరే అయితే ఇది ప్యాక్ చేయమని చెప్తానే. ఇది ప్యాక్ చేసేయండి. అమౌంట్ మా ఆయన ఫోన్ పే చేస్తారు.
సరే మేడం, ప్యాక్ చేస్తాను.
పదండి ఇంకా వెళ్దాము. వేరే షాప్లో ఇంకా బట్టలు చూడాలి కదా. లిల్లీ, సంజు మీరు తీసుకున్నారా బట్టలు?
తీసుకోలేదమ్మా, అక్కడ సెలెక్ట్ చేసి పెట్టాము. మీరు వచ్చాక అన్ని ప్యాక్ చేపిద్దామని ఊరుకున్నాము.
అత్తయ్య మీరు కూడా సెలెక్ట్ చేసుకుందరు రండి, ఒకేసారి బిల్లు చేయిద్దాము. సరే పదండి.
మీరు తీసుకొని రండి బాబాయ్, నేను బయట ఉంటాము.
సరే సంజు, పిల్లలు ఉన్నారు వెళ్ళండి. అక్క ఈ చీర తీసుకో, ఇట్లాంటి మీ దగ్గర లేవు కదా కలర్స్. చూడండి అత్తయ్య, మీకు నచ్చిన కలర్ సెలెక్ట్ చేసుకోండి. నాకొక్కటి కూడా నచ్చలేదు, ఇక్కడ బాగా లేవు కలర్స్ అన్ని. వేరే దగ్గరికి వెళ్దాం పదండి. పదండి మరి వేరే దగ్గరికి వెళ్దాం. ఈ షాప్లోనైనా సెలెక్ట్ చేసుకో అక్క కలర్స్. చూస్తాను గాయత్రి.
అరవకండి, ఎక్కుదాం ఎక్కుదాం, అరవకండి.
నెమ్మదిగా పదండి, ఎక్కుదాం ఎక్సలేటర్.
లిల్లీ నెమ్మదిగా ఎక్కువ ఎక్సలేటరు.
ఎక్సలేటర్ అంటే ఏందిరా? పైనకి వెళ్ళాలంటే మెట్లు లేకుండా ఇక్కడ ఎక్సలేటర్ ఉంటుంది అత్తమ్మా. మెట్లు ఎక్కకుండా దీని మీద ఎక్కుతారా? అవునత్తమ్మా, పైనకి వెళ్ళాలంటే ఎక్సలేటర్ ఎక్కాలి. అమ్మో నాకు భయం, నేను ఎక్కను రా బాబు.
ఏం కాదు మమ్మీ.
చాలా రష్ ఉన్నారు పైన.
సంజు, పైన రెస్టారెంట్ కూడా ఉంటుంది, అందరం తినేసేద్దామా?
నువ్వు నోరు ముయ్యిరా విక్కీ, అల్లరి ఎక్కువైతుంది నీది. చేస్తావా మరి? అల్లరి చేస్తావా? అల్లరి చేస్తావా?
సరే బాబాయ్ పద వెళ్దాం.
నేను రాను రా, నాకు భయం వేస్తుంది, నేను ఎక్కను, నేను ఎక్కను.
మమ్మీ నేను చేయబట్టుకున్నా, రా నువ్వు రా.
నేను రాను, నేను రాను, నేను రాను. సంజు చేయి పట్టుకొని రా అక్క, ఏం కాదు.
ఏ సైలెంట్ గా నిల్చొని పడతారు.
విక్కీ నీకు ఎన్నిసార్లు చెప్పాలి, తన్నులైతాయి. భయమైతుంది సంజు, పడిపోతానేమో అనిపిస్తుంది. అత్తమ్మ భయపడుతుందండి, చేయబట్టుకోండి.
మమ్మీ చెప్పినా కదా ఏం కాదని. అయిపోయి ఇంత ఎగిదానికి ఇంత భయపడుతుంది మమ్మీ.
ఫస్ట్ టైం ఎక్కినా కదరా మరి భయమేదా?
సంజు, ముందు తిందాం రండి అందరం.
సరే బాబాయ్, పిల్లల్ని తీసుకొని నడవండి.
బాగున్నాయి టేస్ట్. అవును చికెన్ బిర్యానీ బాగుంది.
చికెన్ బిర్యానీ ఇంకో ప్లేట్ తీసుకోనా?
సరిపోతా సంజు, వద్దు. గాయత్రి మీకు కావాలా? వద్దక్క.
హోటల్ చాలా బాగుంది కదా గాయత్రి?
బాగుందండి, టేస్ట్ కూడా బాగున్నాయి. ఫుడ్ ప్రతి ఒక్క ఐటెం ఏది వంక లేకుండా ఉంది, టేస్ట్ సూపర్.
పిల్లలకు ఏం కావాలో చూడు.
తింటున్నారండి. తిను లిల్లీ. తింటున్నాను అత్తయ్య.
చాలా బాగుంది, బొజ్జ నిండా తిన్నాను. అవును, నేను కూడా బొజ్జ నిండా తిన్నాను.
ఓహో పిల్లలు సూపర్ మీరు. పద ఇంకా వెళ్ళిపోదామండా.
వెళ్ళిపోదాం అన్నయ్య. కార్లో మళ్ళీ వెళ్ళిపోదాము.
సరే పదండి పదండి.
ఇది పట్టుకోండి బ్యాగు.
బ్యాగు కూడా బరువైతుందా నీకు?
బరువు కాదా మరి?
నిన్ను కూడా ఎత్తుకుంటాను రా మరి.
అయ్యో వద్దండి, బాగోదు.
సిగ్గు లేకపోతే సరి.
చాలా ఐటెం కొన్నాము, నిజంగానే బరువు ఉన్నాయి.
బాబాయ్ నేను కార్ తీసుకొని వస్తాను, ఇక్కడే ఉండండి మీరు.
సరే తీసుకొని రాపో సంజు, ఇక్కడే ఉంటాము.
లిల్లీ ఈ బ్యాగులు చూస్తూ ఉండు.
సరేనండి, వెళ్ళిరండి. చాలా సరదాగా అనిపించింది కదక్క? అవును, చాలా సరదాగా అనిపించింది. డబ్బులు కూడా బాగానే ఖర్చు అయ్యాయి. అవునక్క, ఎప్పుడు ఖర్చు పెడతామా ఏంటి? ఏమండి బ్యాగులన్నీ డిక్కీలో పెట్టారా?
పెట్టాను.
అత్తయ్యకు 2 చీరలు, నాకు 2 చీరలు, మా ఆయనకైతే ఏమీ తీసుకోలేదు పాపం.
నాకేం వద్దులే లిల్లీ, చాలా ఉన్నాయి.
సంజుకి, మామయ్యకి, మీ మరిదికి ఇంకోసారి వెళ్దాం షాపింగ్కి లిల్లీ. సరే అత్తయ్య. నాకు డ్రెస్సులు తీసుకోలేదు, నాకు కూడా తీసుకోలేదు, చాక్లెట్లు కూడా కొనివ్వలేదు. కొనిస్తాను కొనిస్తాను, ఇంటికి వెళ్ళాక పెద్ద చాక్లెట్ కొనిస్తాను. అవునా మమ్మీ? మీకు కూడా తీసుకున్నాను సరే 2 డ్రెస్సులు. అవునా మమ్మీ, నాకు చూపించలేదు.
నీకేందిరా చూపించేది పొట్టి బుడమకాయ?
నేనేం పొట్టిగా లేను, పొడుగున్నాను.
అవునవును పొడుగ్గా ఉన్నావు, కూర్చో, సైలెంట్ కూర్చో.
ఇంటి దగ్గరకు వచ్చేసామా మమ్మీ? వచ్చేసాం. ఏంటి అంత అవసరం ఏంటి? ఆకలేస్తుంది మమ్మీ. ఓసి నీ కడుపు చల్లగుండా అక్కడ తిన్నావు కదే. మళ్ళీ ఆకలేస్తుంది మమ్మీ. సరే రే, దగ్గరకు వచ్చాం. చిన్న పిల్లలు కదా అత్తయ్య, ఆకలేస్తుంది. చిన్న కడుపు వాళ్ళది ఎంత ఉంటుంది. సరేలే, ఇంటికి వెళ్ళాక తినిపిస్తానులే.
హాయ్ ఫ్రెండ్స్, మీ అందరికీ చాలా చాలా thanks video చూసి మమ్మల్ని ఎంకరేజ్ చేస్తున్నందుకు.
కానీ వీడియో చూసి లైక్ చేయట్లేదు ఫ్రెండ్స్, ప్లీజ్ లైక్ కూడా చేయండి. వీడియో చూసి కామెంట్ కూడా చేయండి ఫ్రెండ్స్. మా ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే ఖచ్చితంగా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి ఫ్రెండ్స్.
ప్లీజ్ మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి.
ఇంకో వీడియోతో మళ్ళీ వస్తాం ఫ్రెండ్స్. బాయ్.